ఆకాశాన్ని అంటుతున్న తరుణంలో కార్పొరేట్ వ్యవస్థలను బలోపేతం చేస్తూ రాష్ట్ర ప్రభుత్వాలు గత దశాబ్ద కాలం నుండి రాష్ట్ర ప్రభుత్వాలు కార్పొరేట్ వ్యవస్థలను బాగా ప్రోత్సహించడం జరుగుతుంది. వాళ్ళకు సబ్సిడీ ఇచ్చి ఇలా ఇవ్వడం వల్ల ఇప్పుడు ఆ, మలబార్ గోల్డ్ అనే సంస్థ ఇప్పుడు సుమారు ఏడు వందల కోట్లతోని ఒక యూనిట్ అనేది తెలంగాణలో స్థాపించడం జరుగుతుంది. దీనివల్ల స్వర్ణకారులకు అనేక విధాలుగా ఇబ్బంది పడే పరిస్థితి వస్తుంది. కాబట్టి వృత్తి కుల వృత్తి కొనసాగించే స్వర్ణకారులను ఆదుకోవాలని చెప్పనే ఉద్దేశంతో ప్రభుత్వాలు ముందుకు రావాలని చెప్పని, అలాగే మాకు స్వర్ణకార క్లస్టర్ వెల్ఫేర్ బోర్డు ప్రకటించాలని చెప్పని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము. ఈ విధంగా కార్పొరేట్ వ్యవస్థను మీరు ప్రోత్సహించడం వల్ల ఇక్కడ లోకల్లో ఉన్న చాలామంది వృత్తిని కోల్పోవడం జరుగుతుంది. ఉద్యోగాలు లేక ఏదో కుల వృత్తిని నమ్ముకొని చేసుకునే వారికి కూడా ఇలాంటి పనులు దొరకలేని పరిస్థితికి వచ్చింది. కాబట్టి ప్రభుత్వం ఇకనైనా కొంచెం స్పందించి చేతి వృత్తులు చేసుకునే వారికి చే చే- చేదోడు వాదోడుగా ఉండాలని, సబ్సిడీ రుణాలు అందించి చేతి వృత్తి వారిని ఆదుకోవాలని చెప్పని కోరుకుంటూ ఇలాంటి చే కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.